హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారు మీరంతా? నేనైతే బాగున్నానండి. ఇప్పుడు ఈ బ్లౌజ్ వచ్చేసి 35 సైజ్ బ్లౌజ్ అయితే కటింగ్ చేస్తున్నాను. లెంత్ వచ్చేసి 13.5 ఉందన్నమాట. కుట్ల కోసం 1 ఇంచు కావాలి కదా, పైన ఒక హాఫ్ ఇంచు, కింద ఒక హాఫ్ ఇంచు. ఇది నేను రోజు కట్ చేసే బ్లౌజ్ కంటే వేరే విధంగా కటింగ్ అయితే చేస్తున్నాను, మీరు స్కిప్ చేయకుండా చూడండి, ఓకేనా? లెంత్ వచ్చేసి 14.5కి లెంత్ అనేది పెట్టాను. 35 ఇంచెస్ బ్లౌజ్ లెంత్ బ్లౌజ్ అండి, 35 సైజ్ అనమాట. ఓకే, 35కి 4 భాగాలుగా చేస్తే కనుక మనకు ఎంత వచ్చిందో చూస్తాను చూడండి. పావు తక్కువ 9 ఇంచులు అయితే వస్తుంది అనమాట. మీరు అది మెజర్మెంట్స్ అనమాట, పావు తక్కువ 9 ఇంచులు అనమాట. ఇలా పెట్టుకున్న తర్వాత నెక్ వచ్చేసి 2 ఇంచెస్, షోల్డర్ వచ్చేసి 3 ఇంచెస్ అయితే పెట్టుకున్నాను. మొత్తం 5 ఇంచెస్ షోల్డర్ పెట్టాను. తర్వాత ఆర్మ్ రౌండ్కి 5.5 అయితే పెట్టాను అనమాట. మీరు కూడా సేమ్ ఇదే ప్రాసెస్ ఫాలో అవ్వండి 35 సైజ్ ఉన్న వాళ్ళు, ఓకేనా? ఇక్కడ 1.5 ఇంచ్కి ఇలా పెట్టాను. తర్వాత ఈ 3 టిక్ మార్క్స్ని కలుపుకొని ఒక రౌండ్ అనేది చేసుకున్నాను. తర్వాత 2 ఇంచెస్ మార్జిన్ కోసం అయితే పెట్టుకున్నాను అనమాట. తర్వాత 31 వచ్చేసి అదే నడుము కొలత అంటే వేస్ట్ అనమాట. అది దానికి నేను 4 భాగాలుగా చేస్తే ఎంత వచ్చిందో చూడండి, పావు తక్కువ 8 ఇంచులు అయితే వచ్చిందనమాట. అంత పెట్టుకున్న తర్వాత కుట్ల కోసం డాట్స్ వస్తాయి కదా, ఆ డాట్స్ కోసం 1 ఇంచ్ అయితే యాడ్ చేసుకోవాలి. తర్వాత 2 ఇంచెస్ మార్జిన్ కోసం ఈ రెండింటిని కలుపుకొని టిక్ మార్క్స్ అయితే వేసుకోండి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ అనేది రెడీ అయింది. నెక్ ఒకటే కదా మనకి లేనిది, ఇక్కడ హాఫ్ ఇంచు కుట్ల కోసం అయితే వదిలేసుకోవాలి. తర్వాత మన నెక్ విడ్త్ వచ్చేసి పావు తక్కువ 5 ఇంచులు అయితే ఉందన్నమాట. హాఫ్ ఇంచు దీనికి కూడా పైకి ఖర్చు కోసం పెట్టుకోవాలన్నమాట. అంటే పావు తక్కువ 9 ఇంచులు అయితే ఉందన్నమాట నెక్ లెంత్, ఓకేనా? ఈ రెండింటిని కలుపుకుంటూ మార్క్స్ అయితే వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత నేను దీనికి పాట్ నెక్ అనేది ఇస్తున్నానండి, మర్చిపోయాను. 3.5కి ఒక మార్జిన్ అయితే పెట్టుకున్నాను. ఇలా దీనికి రౌండ్ ఆఫ్ చేసుకుంటున్నా. ఇక్కడ కొంచెం హాఫ్లో మిడిల్లో అంటే ఈ బాక్స్కి మిడిల్లో తీసుకొని ఇక్కడ హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రాగా తీసుకోవాలి. ఈ రౌండ్ని కలుపుకుంటూ మనం టిక్ మార్క్స్ అయితే పెట్టుకోవాలన్నమాట. అంటే పాట్ నెక్ అయితే వచ్చేస్తుంది. నీట్గా ఈ విధంగా అయితే వేసుకోండి. మనకు ఇక్కడ డోరీస్ అయితే వస్తాయి. తర్వాత ఇది నార్మల్ నెక్ కాబట్టి, నార్మల్ బ్లౌజ్ కాబట్టి ఇలా పెట్టుకోవాలి అనుకున్నాను. బట్ నాకు క్లాత్ అనేది సరిపోదన్నమాట. అందుకే ఫస్ట్ బ్యాక్ పార్ట్ కటింగ్ చేసుకున్న తర్వాత ఫ్రంట్ పార్ట్ని కటింగ్ చేస్తాను, ఓకేనా? ఈ విధంగా మనము నెక్ని ఇలా కటింగ్ అనేది చేసుకోవాలి. ఇలా కటింగ్ చేసుకున్న తర్వాత నీట్గా నేను వీడియోలో చూపిస్తున్న విధంగా నెక్ అనేది కొంచెం కూడా జారకుండా పెట్టుకోండి. ఇక్కడ నేను రెండు కలిపే పెట్టుకుంటానండి, ఎందుకంటే ఇక్కడ నేను నెక్ అనేది బ్రాడ్ అయిపోకుండా అక్కడే ఉంటుంది కాబట్టి అలాగనే పెట్టుకోవాలి. ఇది మీకు ఈజీగా ఉంటుందని చెప్తున్నాను. ఈ టిప్పు మీరు కూడా ఫాలో అవ్వండి. తర్వాత ఖర్చుల కోసం ఇక్కడ టిక్ మార్క్స్ అయితే పెట్టుకోండి, ఓకేనా? ఈ విధంగా బ్యాక్ పార్ట్ అయితే క్లియర్గా కటింగ్ అయితే చేసేసాను కదా. ఫ్రంట్ పార్ట్ కోసం నాకు క్లాత్ సరిపోనప్పుడు మనం ఈ విధంగా ట్రై చేస్తే కనుక చాలా క్లాత్ అనేది మిగులుతుందనమాట. అంటే ఎందుకు క్లాత్ మిగలదక్క అంటారేమో, మీటర్ బ్లౌజ్లో ఫుల్ హ్యాండ్స్ అంటే ఎల్బో వరకు హ్యాండ్స్ అయితే పెడుతున్నాను, దానికోసం అయితే క్లాత్ సరిపోదన్నమాట. తర్వాత బ్యాక్ పార్ట్ మనం ఏ విధంగా ఉందో అలా ప్రింట్ అయితే చేసేసుకోండి నీట్గా. నీట్గా ఇలా చేసేసుకున్న తర్వాత మనం బ్యాక్ పార్ట్ అనేది పక్కకు జరిపేసుకోండి. తర్వాత ఈ నెక్ని చూస్తున్నారా, అదే మనము షేప్ అనేది ఇచ్చేయాలన్నమాట సంఖ దగ్గర. ఓకేనా? ఈ విధంగా ఇది కూడా క్లియర్ అయిపోయింది అంతే కదా. తర్వాత ఫ్రంట్ నెక్ ఏ విధంగా తీసుకోవాలి అక్క అంటారేమో, ఇలా చూడండి నేను చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా మనము క్లాత్ ఇక్కడ హాఫ్ ఇంచ్ మార్జిన్ పెట్టుకోవాలన్నమాట. పైన హాఫ్ ఇంచ్, కింద హాఫ్ ఇంచు ఈ విధంగా పెట్టుకొని టిక్ మార్క్స్ అయితే పెట్టుకోండి. ఇక్కడికి ఖర్చుల కోసం 1 ఇంచు. ఓకేనా? హుక్స్ పట్టీ దగ్గర అండి ఇది. తర్వాత bust length, okay, chest length అంటే ఛాతీ పొడవు, ఇది కూడా మనము ఖర్చులకి కలిపి తీసుకోవాలన్నమాట. ఇంతవరకు ఉంది, ఇంత ఒక హాఫ్ ఇంచు ఖర్చుల కోసం. తర్వాత ఇక్కడ మనము పైన ఒక హాఫ్ ఇంచ్ ఉంటుంది, కింద ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోవాలి. ఇంతేనండి, ఇది ఫ్రంట్ పార్ట్ లెంత్ అనమాట. మొత్తం బాడీ పార్ట్ అయితే కరెక్ట్గా వచ్చేసింది. ఇది కూడా మనం కటింగ్ అనేది చేసేసుకోవాలి నీట్గా. ఓకేనా? ఈ విధంగా మీరు ట్రై చేస్తూ ఉంటే కనుక మీకు ఈజీగా అర్థమైపోతుంది. మీకు చాలా ఈజీగా అర్థం అవ్వాలని కటింగ్స్ అయితే చెప్తున్నానండి. మీరు అస్సలు స్కిప్ చేయకుండా చూడండి, వీడియో మొత్తం వాచ్ చేస్తేనే మీకు అర్థమవుతుంది. కొంచెం వెరైటీగా కటింగ్ అయితే చేస్తున్నాను. ఓకేనా? ఇక్కడ కూడా మనం నీట్గా ఒక పావు ఇంచు ఎక్కువగా అయిపోయినా కూడా మనం కటింగ్ దగ్గర తేడా కొట్టేస్తుంది అనమాట. స్టిచ్చింగ్కి తర్వాత కరెక్ట్గా ఉండదన్నమాట. ఓకేనా? ఇలా మనము ఖర్చుల కోసం అంటే డాట్స్ అండి 4 ఇంచులండి. ఎవరికైనా అంతే 4 ఇంచులు పెట్టుకొని అటు సైడ్ 1 ఇంచు, ఇటు సైడ్ 1 ఇంచు అనేది పెంచుకోవాలి. అది కరెక్ట్గా మెజర్మెంట్స్ వస్తుందండి. నాకు తెలిసి నేను ఇదే ఫాలో అవుతాను. ఈ మెథడ్ అయితే నాకు ఈజీగా అర్థమైంది కూడా, అలాగే ఈజీగా సెట్ అయింది కూడా. ప్రతి ఒక్కరికి నేను ఈ మెథడ్లోనే స్టిచ్చింగ్ చేస్తానన్నమాట. ఈ విధంగానే స్టిచ్చింగ్ చేస్తాను, ఇదే కరెక్ట్గా అయిపోతుందన్నమాట. మీరు కరెక్ట్గా ఈ విధంగా అయితే చేసుకుంటే ఛాతీకి నీట్గా ఉంటుందన్నమాట చెస్ట్ లెంత్. నేను ఎప్పుడు చెప్తూ ఉంటాను కదండి, హ్యాండ్స్ మనకు తక్కువ వచ్చినప్పుడు క్లాత్ మనం 4 భాగాలుగా ఎక్స్ట్రా పీసెస్ లేకుండా మనము ఇలా 2 పీసెస్కి పెట్టుకుంటే కరెక్ట్గా ఉంటుందన్నమాట. లెంత్ వచ్చేసి 10.5 ఉందన్నమాట. 10 ఇంచులకి టిక్ మార్క్స్ అయితే పెట్టుకున్నానండి. హాఫ్ ఇంచ్ కింద కుట్ల కోసం వెళ్ళిపోతుంది కదా, అని అందుకోసం అంటే 9.5 ఉందన్నమాట హ్యాండ్ లెంత్. తర్వాత ఇలా పెట్టుకుంటే కనుక మనం 4 పీసులు అనేది పెట్టుకోవాలి. అదే ఈ విధంగా పెట్టుకుంటే 2 పీసెస్ మనము యాడ్ చేసుకోవాలన్నమాట జాయింట్ అనేది. ఓకేనా? ఈ విధంగా చేసుకుంటే మీకు కూడా ఈజీగా ఉంటుందని నేను చెప్తున్నానండి. మీరు కూడా ఈ మెథడ్ని ఫాలో అవ్వండి. ఓకేనా? తర్వాత ఖర్చులకు నీట్గా ఇలా ఖర్చులు అనేది తీసేసుకోండి. ఎంతవరకు వచ్చింది అనేది ఇలా టిక్ మార్క్స్ అయితే వేసేసుకోవాలి. నీట్గా వేసుకున్న తర్వాత ఈ మూడింటిని కలుపుకుంటూ మనం షేప్స్ అనేది తీసేసుకోవాలి. నేను హ్యాండ్స్కి షేప్ అనేది స్టిచ్చింగ్ చేసిన తర్వాతే తీస్తానండి. ఎందుకంటే అలా తీసుకోవడం వల్లే కరెక్ట్గా వస్తుందన్నమాట. ముందే తీసేస్తే రైట్ ఏది బ్యాక్ సైడ్ ఏది అనేది మనకు అర్థం కాదనమాట. అది మీరు గమనించుకొని వేసుకోవాలి. ఇలా చూడండి, 2 పీసే పడతాయి కాబట్టి నేను ఈజీగా ఈ విధంగా అయితే పెట్టి కటింగ్ అయితే చేస్తున్నాను. మీరు కూడా ఇలాగే స్టిచ్చింగ్ అనేది చేసేసుకోండి. ఈజీ మెథడ్స్ అయితే చూపిస్తూ ఉంటానన్నమాట. మన ఛానల్కి ఫాలో చేసి మీరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ నోటిఫికేషన్ని కూడా ఆన్లో పెట్టుకోండి ఫ్రెండ్స్, అన్నీ అర్థమవుతాయి. ప్లీజ్ లైక్ చేయడం అయితే అస్సలు మర్చిపోవద్దండి. ఎందుకంటే మీరు ఇచ్చే ఒక లైక్ వల్ల వీడియో అనేది ప్రమోట్ అవుతూ ఉంటుందండి, వేరే వాళ్ళకి వెళ్తూ ఉంటుందన్నమాట. అందుకే చెప్తున్నాను, లైక్స్ ఇవ్వడం అయితే అస్సలు మర్చిపోవద్దండి ఫ్రెండ్స్. ఓకేనా? ఖర్చులు అయితే ఇక్కడికి కటింగ్ అయితే చేసేసాను అనమాట. హ్యాండ్స్ కటింగ్ కూడా అయిపోయింది కదా. ఇప్పుడు మెయిన్ క్లాత్, క్రాస్ బెల్ట్ అండి. క్రాస్ బెల్ట్ కోసం మనకు క్లాత్ అనేది సరిగ్గా లేదనమాట. 4 ఇంచెస్ ఉంది. తర్వాత కింద ఒక పావు తక్కువ 3 ఇంచులు ఉందన్నమాట. అది పావు తక్కువ 4 ఇంచులు, ఇక్కడ వచ్చేసి పావు తక్కువ 2 ఇంచులు. ఓకేనా? ఇలా కటింగ్ అయితే చేసేసాను. తర్వాత మనకు ఎక్స్ట్రా పీస్ మళ్ళీ ఇంకొకటి కావాలి కదా, అదైతే ఇలా పెట్టుకొని కటింగ్ అయితే చేసేస్తున్నాను అనమాట. ఎక్స్ట్రా పీస్ ఎందుకంటే 2 పీసులు వేస్తే కనుక లైనింగ్ వచ్చేసి 2 పీసెస్ వేస్తే స్టిఫ్గా ఉంటుంది క్రాస్ బెల్ట్ దగ్గర. ఓకేనా? ఇలా వేయడం వల్ల నీట్ ఫినిషింగ్తో కూడా ఉంటుంది. మీరు ఈ విధంగానే ట్రై చేయండి. ఓకేనా? తర్వాత మనము బ్యాక్ పట్టి కూడా రెడీ చేసి పెట్టుకున్నాను అనమాట. పట్స్ మనము హ్యాండ్స్ దగ్గర కటింగ్ అయితే చేసేద్దాం. హ్యాండ్స్ వచ్చేసి ఈ విధంగా ఫ్లవర్స్ అయితే వచ్చాయండి. తర్వాత బార్డర్ కూడా వచ్చింది. బార్డర్ బ్యాక్ సైడ్ వేసేద్దామా అంటే కూడా నాకు ప్రాసెస్ సరిగ్గా అర్థం కావడం లేదు. చూడాలి, మా వేరే కస్టమర్కి అడిగి నేను కటింగ్ చేస్తాను. ఫోన్ చేస్తే ఫోన్ లిఫ్ట్ చేయలేదన్నమాట. అందుకే ఇక్కడికైతే కటింగ్ చేసేసాను, నీట్గా చేశానన్నమాట. ఏ విధంగా వస్తుంది చూడాలి. బార్డర్ అయితే ఇలా పెడదాము అనుకుంటున్నా, ఎందుకంటే కింద సన్నగా ఫ్లవర్ అయితే సన్నగా వచ్చింది కాబట్టి నేను ఈ విధంగా పెడదాము అనుకున్నాను అనమాట. తర్వాత ఈ పీస్ని ఇక్కడ వేయాలి అనుకుంటున్నా, సైడ్లో జాయింట్స్ అయితే పడతాయన్నమాట.
ఇక్కడ మనం మెయిన్ క్లాత్కి అయితే ఏం చేయలేమన్నమాట. లైనింగ్ అయితే ఇలా చేసుకోవచ్చు. ప్లెయిన్ బ్లౌజెస్ వస్తే కనుక చేయొచ్చు అనమాట ఇదే ప్రాసెస్. అంటే నేను లైనింగ్కి కట్ చేశాను కదా ఆ విధంగా, ఓకేనా. తర్వాత బ్యాక్ పార్ట్కి ఏ విధంగా మనము నెక్ అనేది ఇలా పెట్టుకోవాలి. కొంచెం నాకు సరిపోలేదన్నమాట క్లాత్, సైడ్కి అయితే పెట్టుకుంటున్నానండి. ఈ విధంగా సెంటర్కి పెడితే నాకు ఫ్రంట్ పార్ట్కి తక్కువ పడిపోతుంది క్లాత్ అనేది. అందుకే నేను అటు సైడ్కి అయితే పెట్టుకోవడం లేదు. కొంచెం తక్కువ వచ్చినా పర్లేదులే అనేసి అలాగే అనుకుంటున్నాను అనమాట. ఇలా ఖర్చులు ఎక్కడికి వస్తాయి అనేది చూసుకోవాలి. ఇలా వేసి చూశాను, అలా వేసి చూశాను. ఇది మీషోలో తీసుకున్న శారీ అనమాట. దీని లింక్ కావాలంటే నాకు కామెంట్ చేయండి. చాలా బాగుందండి శారీ. శారీ కూడా చూపిస్తాను నేను. ఇప్పుడు పరుచుకున్న తర్వాత సైడ్ జాయింట్స్ అంటే సైడ్ కుట్ల దగ్గర నాకు తక్కువ వచ్చినా పర్లేదులే అనేసి ఈ విధంగా అయితే పెట్టుకున్నాను. అంటే ఒక సైడ్ ఇలా పెట్టాను ఒక బ్లౌజు, ఫ్రంట్ పార్ట్ది ఒక సైడ్ది ఇటు సైడ్ పెట్టాను అనమాట. కొంచెం ఒక 2 ఇంచెస్ అంటే హాఫ్ హాఫ్ ఇంచ్ అయితే వెళ్ళిపోతుందన్నమాట క్లాత్. ఇక్కడ నేను చూపిస్తున్నాను చూడండి, అక్కడ అనమాట. అదైతే నేను వెళ్తే వెళ్ళింది అనేసి ఇలా కటింగ్ అయితే చేసుకున్నాను. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ కూడా కటింగ్ అయితే అయిపోయింది కదా, ఇది కూడా నేను పక్కన పెట్టేస్తున్నా. బ్యాక్ పార్ట్కి నేను ఇలా పెట్టేస్తున్నాను అనమాట. కొంచెం క్రాస్గా వచ్చినప్పుడు నేను అదే వేసేస్తాను అనమాట. Shoulders sorry cross belt, cross బెల్ట్కి కూడా ఒక పీసే ఉంది కదా, నేను ఇంకొక పీసు దీంట్లో యాడ్ చేసుకుంటాను. ఏదో ఒక దాంట్లో కట్ చేసేసి తీసుకుంటాను అనమాట. ఇంతేనండి వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా మన ఛానల్కి ఫాలో చేయండి. And thank you for watching.